ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం. రేపే డిసెంబర్ 30 ముక్కోటి ఏకాదశి మంగళవారం. ఎంతో పవిత్రమైనటువంటి రోజు, అలాగే చాలా శక్తివంతమైనటువంటి రోజు కూడా. ఈ రోజున 33 కోట్ల మంది దేవతలు భూమి మీదకు వస్తారు అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పడం అనేది జరుగుతుంది. ఇంత పవిత్రమైనటువంటి రోజున మీరు చేసే పూజలు కావచ్చు, పరిహారాలు కావచ్చు, ఆ దైవానికి చెందాలి అంటే ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున కూడా, అంటే తెలిసి కానీ తెలియక కానీ ఈ కూరను వండినా లేదా తిన్నా కూడా చేతిలో చిల్లి గవ్వ కూడా అనేది మిగిలక మీరు చేసే పూజలు మొత్తం కూడా వృధా అవ్వడము, చేతిలో చిల్లి గవ్వ అనేది లేక అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి రావడము, అంతేకాకుండా జన్మ జన్మల దరిద్రం అనేది మనల్ని పట్టి పీడించడానికి కొన్ని కూరలు ఏంటంటే కారణమవుతూ ఉంటాయి. కూరలు అనేటివి చాలామంది తేలికగా కొట్టి పడేస్తూ ఉంటారు. కానీ కూరలు ఇలాంటి ప్రత్యేకమైనటువంటి తిథుల్లో కొన్ని గ్రహాలకు అది అంకితం చేయబడుతూ ఉంటాయి. కాబట్టి కూరలు ప్రత్యేకమైనటువంటి ముఖ్యమైనటువంటి పాత్రను పోషిస్తూ ఉంటాయి. నాన్ వెజ్ తినకూడదని అందరూ అనుకుంటూ ఉంటారు. కానీ నాన్ వెజ్ తినకూడదు. నాన్ వెజ్తో పాటుగా కూరగాయల్లో కూడా కొన్ని రకాల కూరలు అనేటివి రేపు ముక్కోటి ఏకాదశి రోజున వండకూడదు, తినకూడదు అని చెప్పేసి మనకు పురాణాల్లో చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే వీటితో పాటుగా మీరు చేయకూడని కొన్ని పొరపాట్లు, పూజా విధానం ఎలా చేయాలి ఏంటి ఇదంతా కూడా మన వీడియోలో అన్ని విషయాలు కూడా చక్కగా వివరంగా వివరించబడ్డాయండి. మీరు ఇంకా ఎక్కడ కూడా వెతుక్కోవాల్సినటువంటి అవసరం అనేది లేదు. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రేపు 30వ తారీఖు మంగళవారంతో కూడుకొని మనకి ముక్కోటి ఏకాదశి వచ్చింది. ఈ ముక్కోటి ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ రోజు చేసే పూజలకు కావచ్చు, అలాగే ఉపవాసాలకు కావచ్చు, చేసే దాన ధర్మాలు కావచ్చు, కోటి రెట్ల పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. అంతేకాకుండా ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదం అనేది మనకు కలుగుతుంది. రేపు తెల్లవారుజామున 3:30 ఏకాదశి ప్రారంభమవుతుంది. ఈ ముక్కోటి ఏకాదశి నాడు శేషపాన్పు పైన ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువును దర్శించుకోవడానికి 33 కోట్ల మంది దేవతలు వైకుంఠానికి వచ్చి శ్రీ మహావిష్ణువును ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటారు. ముక్కోటి దేవతలందరూ కూడా స్వామివారిని దర్శించుకొని భూలోకానికి వచ్చి భక్తులను ఆశీర్వదిస్తారని చెప్పేసి మనకు పురాణాల్లో చెప్పడం అనేది జరుగుతుంది. అయితే ఇంతటి అద్భుతమైనటువంటి ఏకాదశి రోజు ఎవరు కూడా పొరపాటున వదులుకోవద్దు. దేవతలు సంచరించే ముక్కోటి ఏకాదశి నాడు చక్కగా ప్రతి ఒక్కరు కూడా సూర్యోదయానికి ముందుగానే లేచి ఇంటిని వాకిల్ని శుద్ధి చేసుకోవాలి. అలాగే ఈరోజు పూజతో పాటుగా తులసి కోటను గనక పూజించినట్లయితే, అంటే తులసమ్మ దగ్గర ఒక దీపాన్ని వెలిగించి చక్కగా ప్రదక్షిణలు చేసుకున్నట్లయితే మీకున్నటువంటి అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, జాతక దోషాల నుంచి పూర్తిగా బయటపడగలుగుతారు. ఎవరికైతే సొంత ఇంటి కల ఉంటుందో, అంటే ఒక అపార్ట్మెంట్ కొనుక్కోవాలి, లేకపోతే ఏదైనా ఒక భూమి కొనుక్కోవాలి, అలాంటివి ఏవైనా ఉంటే ఆ యొక్క కోరికలు ఏంటివి నెరవేరుతాయి అన్నమాట. ఇక ఈ రోజున చక్కగా సూర్యోదయానికి ముందుగానే లేచి ఇంటిని వాకిల్ని శుద్ధి చేసుకోవాలి. గుమ్మానికి బయట ఏంటంటే చక్కగా చీపురుతో ఊడ్చుకోవడము, అలాగే నీటితో శుభ్రంగా కడుక్కోవడము, అలాగే పిండి ముగ్గుతో అంటే మనకి బియ్యం పిండి ఉంటుంది కదా, ఆ బియ్యం పిండితో ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు అనేటివి చల్లుకోవాలి. అలాగే పల్లెటూర్లు అనుకోండి, చక్కగా ఆవు పేడతో వాకిళ్ళనన్నీ కూడా చక్కగా పచ్చగా కల్లాపు చల్లుకోవడము, పెద్ద పెద్ద ముగ్గులు వేసుకోవడము, పసుపు కుంకుమలు చల్లుకోవడము, గొబ్బెమ్మలు పెట్టుకోవడము, ఇలాంటివి చేయడం వలన లక్ష్మీదేవి వెంటనే ఆ ఇంటిని యొక్క వాకిల్ని చూసి ఆకర్షితురాలై ఆ ఇంటి లోపలికి అడుగు పెడుతుంది. అలాగే ఈ రోజున వైకుంఠ వాకిళ్ళు ముగ్గులు వేసుకోవడం వలన చాలా మంచి జరుగుతుంది. అంటే మీ ఇంటి మీద ఉన్నటువంటి ఆ యొక్క చెడు ఏదైతే ఉంటుందో అదంతా మొత్తం కూడా పూర్తిగా తొలగిపోతుంది. అలాగే మీరు ఇల్లు కూడా శుద్ధిగా తుడుచుకోవాలి. ఇల్లు తుడిచేటువంటి నీటిలో కాస్తంత రాళ్ళ ఉప్పు, అలాగే కొంచెమంత కర్పూరం అని కూడా చిదిమి వేసి మీరు చక్కగా ఆ నీటితో గనక ఇల్లు తుడుచుకున్నట్లయితే ఉప్పు అనేది ఏంటంటే నెగిటివ్ వీటిని పూర్తిగా తరిమేస్తుంది. కర్పూరపు యొక్క సువాసన ఏంటంటే ఇల్లంతా కూడా పరిమళిస్తూ ఉంటూ ఉంటుంది. తద్వారా లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. విష్ణుమూర్తికి కర్పూరం అంటే చాలా ఇష్టం. అందులో పచ్చ కర్పూరం అంటే చాలా ప్రీతికరం. కాబట్టి ఈ రోజున ఇంట్లో లక్ష్మీదేవి విష్ణుమూర్తికి పూజ చేసుకున్నప్పుడు చివరిలో హారతిని పచ్చ కర్పూరంతో ఇవ్వడం మర్చిపోవద్దు. పచ్చ కర్పూరంతో ఇవ్వడం వలన మీరు చేసే పూజలకు కోటి రెట్ల పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. అలాగే ముక్కోటి ఏకాదశి రోజు ప్రతి ఒక్కరు కూడా చక్కగా తెల్లవారుజామున నిద్రలేచి తలస్నానం చేయాలి. అయితే తలస్నానం అంటే షాంపూలతో కానీ లేకపోతే కుంకుడుకాయలతో కానీ మీరు తలస్నానం అనేది చేయకూడదు. ఈ రోజున మామూలు నీటితో మాత్రమే తలస్నానం అనేది చేయాలి. మీరు స్నానం చేసే నీటిలో చిటికెడంత పసుపు కానీ, లేదంటే ఒక గుప్పెడు వేపాకు కానీ, లేదా గంగాజలాన్ని కానీ మీరు నీటిలో కలుపుకొని స్నానం చేయడం వలన ఏంటంటే మీకున్నటువంటి ఆ యొక్క జాతక దోషాలు కావచ్చు, మృత్యు దోషాలు కావచ్చు, వాహన గండాలు కావచ్చు, ఇలాంటి వాటన్నిటిని కూడా పూర్తిగా బయటపడి విష్ణుమూర్తి యొక్క సంపూర్ణ అనుగ్రహము ఆశీర్వాదాలు మీకు కలుగుతాయి. కాబట్టి ఈ స్నానం ఏంటంటే నది స్నానం అంత పవిత్రం అవుతుంది. కాబట్టి పిల్లలు పెద్దలు అందరూ స్నానం చేసే నీటిలో ఇవి కలుపుకొని మీరు చేసుకోండి. అలాగే స్నానం చేసిన తర్వాత ఏంటంటే పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. విష్ణుమూర్తికి పసుపు రంగు అంటే చాలా ప్రీతికరం. అలాగే లక్ష్మీదేవికి ఎరుపు రంగు వస్త్రాలు అంటే చాలా ప్రీతికరం. కాబట్టి ఈ రోజున పసుపు రంగు కానీ లేదా ఎరుపు రంగు వస్త్రాలు కానీ ధరిస్తే చాలా మంచిది.
ఈ రోజున ఏంటంటే ఇంటి గడపలకు చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేసి ఇంటి ముందల ముగ్గు వేసుకోవడము, ఇంటి యొక్క గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోవడము, ఇలా చేయడం వలన మీ ఇంట్లోకి ఏంటంటే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే ఆడవాళ్ళు పూజ చేసేటప్పుడు ఏంటంటే చక్కగా ఈ పసుపు రంగు లేదా ఎరుపు రంగు వస్త్రాలు ధరించడం, కాళ్ళకు పసుపు రాసుకోవడము, నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకోవడము, జడ వేసుకోవడము, తల్ల పువ్వులు పెట్టుకోవడము, నల్ల పూసలు వేసుకోవడము, ఇలాంటివి చేయడం వలన మీ భర్త ఆయుష్ సంపాదన పెరుగుతాయి. ఇంకా పూజల్లో మర్చిపోకుండా తులసి ఇల్లాలను కానీ లేదా తులసి మాలను కానీ మీరు సమర్పించినట్టయితే చాలా పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. కానీ ఈ రోజున తులసి దళాలు తెంపకూడదండి. ఒకరోజు ముందుగానే తులసి ఆకులు సిద్ధం చేసుకోండి. అలాగే గోమాతలో మనకు ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఈ రోజున గోపూజ చేసిన గోవుకు ఆహారంగా పచ్చ రంగులో ఉన్నటువంటి అంటే పచ్చి గడ్డిని కానివ్వండి, లేదంటే ఆకుకూరలు కానివ్వండి, లేదా బీరకాయలు, లేదా ఏదైనా పండ్లు ఏదైనా ఇలాంటివి మీరు ఆహారంగా తినిపించినట్లయితే మీకున్నటువంటి శని దోషాలు, ఏలినాటి శని, అర్ధాష్టమ శని ఇలాంటివన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి ముక్కోటి దేవతల యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది కలుగుతుంది. చక్కగా గోవును తాకండి. మీ ఇంట్లో పిల్లల చేత కూడా గోవుకి ఏదైనా తినిపించి గోమాతను తాకి నమస్కారం చేయించండి. అలా చేయడం వలన వారి యొక్క భవిష్యత్తు చదువులు అన్నీ కూడా బాగుంటాయి. ఈ రోజున పూజ చేసేటప్పుడు ఏంటంటే విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క చిత్రపటానికి గంధం కుంకుమ పుష్పాలతో చక్కగా అలంకరణ చేసి అలాగే తులసి మాలను లేదా తులసి దళాలను సమర్పించి మీరేంటంటే పిండి దీపాలు కానీ మట్టి ప్రమిదల్లో కానీ ఆవు నెత్తితో దీపారాధన చేస్తే చాలా మంచిది. మీరు దీపంలో ఒత్తులు ఎన్ని వేయాలి అంటే 3 ఒత్తులు వేసుకొని దీపారాధన చేస్తే చాలా మంచిది. ఎందుకు అంటే 3 అంటే విష్ణుమూర్తికి చాలా ప్రీతికరం కాబట్టి ఈ రోజున 3 ఒత్తులు వేసి దీపం వెలిగించండి. పూజ చేసేటప్పుడు విష్ణు సహస్రనామాలను కానీ లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటువంటి మంత్రాన్ని జపించడం వలన కోటి జన్మల పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. ఈ రోజున రావి చెట్టును తాకితే మీకున్న జాతక దోషాలు తొలగిపోయి మీకు నిండు నూరేళ్ల ఆయుష్ పెరుగుతుంది. అలాగే ఈరోజు మీరు ఇంటికి ఒక పసుపు ప్యాకెట్ని, ఒక రాళ్ళ ఉప్పు ప్యాకెట్ని తీసుకొచ్చుకుంటే చాలా మంచిదండి. పసుపు అంటే విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరం, అలాగే ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. కాబట్టి విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క రూపాలైనటువంటి ఈ రోజున ఒక పసుపు ప్యాకెటు అలాగే ఒక ఉప్పు ప్యాకెట్ని తీసుకొచ్చుకుంటే చాలా మంచిది. లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. ఈ రోజున ఆడవాళ్ళు చేతికు ఎరుపు రంగులో ఉన్నటువంటి మట్టి గాజులు వేసుకుంటే చాలా మంచిది. అలా అంటే మట్టి గాజుల యొక్క ఆ యొక్క సవ్వడి ఏదైతే ఉంటుందో అది మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని మొత్తాన్ని కూడా పూర్తిగా తరిమివేస్తుంది. కాబట్టి ప్రతి ఇంటి ఇల్లాలు కూడా చక్కగా చేతులకు మట్టి గాజులు వేసుకొని మీరు పూజ చేసుకోవడం వలన మీ యొక్క పూజకు సంపూర్ణమైనటువంటి ప్రతిఫలం అనేది కలుగుతుంది.
ఇంకా ఈ రోజున పొరపాటున కూడా మీరు కొన్ని పనులు అనేటివి చేయకూడదు. అవి చేస్తే చాలా ఇబ్బంది పడవలసినటువంటి పరిస్థితి వస్తుంది. ఈ రోజున చీపురును ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంటికి కొనుక్కొని తెచ్చుకోకూడదు. చీపురుని తెచ్చుకుంటే మనకు చీపురు లక్ష్మీదేవి స్వరూపమే, కానీ ఈ ముక్కోటి ఏకాదశి రోజున తెచ్చుకుంటే మాత్రం చాలా కష్టాలు అనేటివి వస్తాయి. సంపాదన అనేటివి తుడుచుకుపోతుందని అంటారు. ఈ రోజున నూనె అంటే తలకు రాసుకునే నూనె కావచ్చు, వంటల్లో వేసుకునే నూనె కావచ్చు, ఏవి కూడా ఈ రోజున తెచ్చుకోకూడదు. తెచ్చుకుంటే శని దోషాలు ఎక్కువ అవుతాయి. ఇంకా మగవాళ్ళైతే ఇంకా గడ్డాలు చేసుకోవడము, షేవింగ్ చేసుకోవడము, క్రాప్ చేయించుకోవడం, పిల్లలు తీసుకెళ్ళి వాళ్ళకి చేయించడము, ఇలాంటి గోర్లు అంటే కత్తిరించుకోవడము, పిల్లలకి ఏంటంటే గోర్లు పెరిగినాయని చెప్పి గోర్లు కత్తిరించేస్తుంటారు. కానీ ఇలాంటి పొరపాట్లు చేయకూడదు. కానీ మీకు వీటితో పాటు నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ధరించకూడదు. మీరు వేసుకునే బట్టల్లో నలుపు అచ్చు కలిసి ఉన్నా కూడా వాటిని కూడా వేసుకోవద్దు, పక్కన పెట్టేసేయండి. పసుపు ఎరుపు రంగు వస్త్రాలు మాత్రమే వేసుకోవాలి. చక్కగా నియమాలతోటి ఏంటంటే మీరు ఇంట్లో విష్ణుమూర్తి లక్ష్మీదేవి పూజ చేసుకుంటే చాలా మంచిది. పూజలో నైవేద్యంగా బెల్లం పానకము, వడపప్పు, అరటి పండ్లు ఇలాంటివి పెడితే చాలా మంచిది. పాలు పొంగిస్తే ఈ రోజున చాలా మంచిది, మీకు బాగా కలిసి వస్తుంది. మీ ఇంట్లో సిరి సంపదలు అనేటివి ఈ పాలకులాగా పొంగి పొర్లుతాయని మనకి శాస్త్రాలు చెప్తూ ఉండడం అనేది జరిగింది. అలాగే ఈ రోజున ఒక నిమ్మకాయని తీసుకొని పసుపు రంగులో ఉన్నటువంటి ఒక నిమ్మకాయని తీసుకొని ఆ నిమ్మకాయను సగ భాగానికి కట్ చేసి ఒక నిమ్మ చెక్కకు పసుపు, ఒక నిమ్మ చెక్కకు కుంకుమ అనేది ఇక్కడ మనకు పెట్టండి. పసుపు శుభానికి, ఎరుపు నిమ్మకాయ ఏంటంటే మనకు దిష్టిని తీసేయడానికి బాగా ఉపయోగపడుతుంది. తర్వాత తమలపాకు మీద కొంచెం గల్లుప్పు వేసేసి ఈ నిమ్మ చెక్కలను ఇక్కడ చూపించినట్టుగా మీరు ఏంటంటే గుమ్మానికి ఇరువైపులా పెట్టుకోవాలి, బయట వైపులా పెట్టాలన్నమాట. అలా పెట్టడం వల్ల మీ ఇంటి మీద ఉన్నటువంటి నరదిష్టి పూర్తిగా తొలగిపోతుంది. అలాగే ఇంకొక నిమ్మకాయని తీసుకొని ఇక్కడ మనకు కొడుకులు ఎవరైతే ఉన్నారో వారి దిష్టి అనేది తీసేసుకోవాలన్నమాట. ఈ విధంగా కొడుకులు ఉన్నవారు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇప్పుడు టైం అనేది అసలు మనకు బాగోలేదు కాబట్టి ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి. కాబట్టి కొడుకులున్న ప్రతి ఒక్క తల్లి కూడా ఒక నిమ్మకాయ తీసుకొని 4 భాగాలుగా మంచిగా పువ్వులు లాగా కట్ చేసుకుని ఆ నిమ్మకాయ లోపల అలా మనకేంటంటే రాళ్ళ ఉప్పు, అలాగే ఒక స్పూను నల్ల ఆవాలు, కుంకుమ, ఈ మూడింటిని కలిపినటువంటి ఆ యొక్క మిశ్రమాన్ని నిమ్మకాయల లోపల పెట్టాలి. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో కుంకుమ కలిపినటువంటి నీటిని శుభ్రం చేసుకోవాలి. ఎర్ర నీళ్ళు దాని మీద ఇక్కడ నిమ్మకాయ పెట్టేసి దాని మీద ఉప్పు పెట్టేసి నిమ్మకాయ మీద పెట్టి మీ యొక్క బిడ్డను గుమ్మానికి బయట వాకిట్లో కూర్చోబెట్టి తూర్పు ముఖంగా తల్లి దిష్టి తీసేయాలన్నమాట.
అలా దిష్టి తీసేయడం వలన ఏంటంటే మగ పిల్లల మీద చెడు దృష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే పిల్లలు ఎదుగుతుంటే చూడలేక పిల్లలు బాగున్నారని చెప్పి ఏడుస్తూ ఉంటారు. చెడు సహవాసాలు, ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు ఏంటంటే పిల్లల్ని మారుస్తూ ఉంటారు. కొంతమంది కళ్ళు పడుతుంటాయి. ఇప్పుడు మనం చూస్తున్నట్లయితే వాహన ప్రమాదాలు కూడా చాలా ఎక్కువగా ఉంటున్నాయి. బయటకి వెళ్ళినటువంటి మన బిడ్డ క్షేమంగా ఇంటికి రావాలంటే ప్రతి తల్లి కూడా ఈ పరిహారం చేసుకుంటే ఇంకా కొన్నాళ్ళు ఈ పరిస్థితులు అనేవి బయట ఏమాత్రం బాగోలేవు. కాబట్టి మగ పిల్లలు ఉన్న ప్రతి తల్లి కూడా తప్పకుండా ఇలాంటి దిష్టి అనేది తీసేసి మీ బిడ్డలకు కాళ్ళు చేతులు కడిగించి లోపల పంపించేసేయండి. తర్వాత వీటిని ఎవరు తొక్కని చోట పోయండి. వీటిని మీరు రేపు ముక్కోటి ఏకాదశి రోజున ఈ పరిహారాన్ని దిష్టిని సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు ఈ పరిహారం చేసుకోవచ్చు. అలా చేయడం వలన మీ బిడ్డ మీద ఉన్న దోషాలు, దిష్టి అంతా కూడా పోతుంది. అలాగే దీపారాధన పెట్టేటప్పుడు మీరు పూజ చేసినప్పుడు 2 యాలకులను కూడా ప్రమిదలో వేయండి. అలా వేయడం వలన మీ భర్త సంపాదించిన బాగా పెరుగుతుంది. ఒక్కొక్క ప్రమిదలో ఒక్కొక్క యాలక్కాయ వేయండి. ప్రమిదలలో పూజ చేసినప్పుడు ఈరోజు కొబ్బరికాయ కొట్టండి. కొబ్బరికాయ కొట్టే చాలా మంచి జరుగుతుందండి. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. మీ యొక్క సంపద అనేది కూడా అంత బాగా పెరుగుతుంది. ఇంకా వండకూడని కూరల విషయానికి వస్తే ఏంటంటే ఈ రోజున పొరపాటున కూడా ఈ కూరలు వండొద్దు అని చెప్పుకున్నాము. ఎందుకంటే కూరలకు గ్రహాలకి మనిషి యొక్క జాతకాలకు చాలా దగ్గర సంబంధం అనేది ఉంటుంది. ప్రత్యేకమైనటువంటి ఇలాంటి తిథులలో అందులో మనకి మంగళవారంతో వచ్చిందండి. మంగళవారం అంటే కుజగ్రహానికి సంబంధించినటువంటి రోజు అన్నమాట. ఈ ముక్కోటి ఏకాదశి రోజు మన జాతకంలో కుజ దోషాలు అనేటివి చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. వాటిని వల్లే కష్టాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. గురుగ్రహం యొక్క బలం కూడా తగ్గుతుంది. నాగదోషాలు, సర్పదోషాలు ఇలాంటి వాటి వల్ల ఏంటంటే భార్యాభర్తల మధ్య గొడవలు, చేతులు చిల్లి గవ్వ లేకుండా పోవడము ఇలాంటివి జరుగుతుంటాయి. కాబట్టి ఈ రోజున వండకూడని కూరల్లో మొట్టమొదటిది పొట్లకాయ. పొట్లకాయ ఎందుకు అంటే శ్రీ మహావిష్ణువుకు శయనించేది శేషపానుపు పైన, అంటే విష్ణుమూర్తికి ఇట్లా శేషపానుపు పైన శయనించటం చాలా మంచిది, ఎంతో ప్రీతికరం. కాబట్టి నాగుపాము రూపంలో ఉన్నటువంటి పొట్లకాయను వండటం వలన, తినడం వలన మీకు జన్మ జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. విష్ణుమూర్తి యొక్క ఆగ్రహానికి గురి అవుతారు. కాబట్టి పొట్లపాయను పొరపాటున కూడా వండొద్దు, తినొద్దు. తర్వాత మీకు నెగిటివ్ని ఎక్కువగా పెంచే వంకాయ. ఈ వంకాయ కూడా మనకి ఎరుపు రంగులో పోల్చి ఉంటుంది. అలాగే నలుపు రంగులో అంటే వైలెట్ కలర్లో ఉంటాయి. కాబట్టి ఈ వంకాయలను కూడా వండొద్దు. తర్వాత ఎర్రటి రంగులో ఉన్నటువంటి టమాటాను రేపు ఎట్టి పరిస్థితుల్లో టమాటాలను మీరు పప్పులో కానీ చారులో కానీ ఎక్కడ కూడా వేయొద్దు. మీకు కుజ దోషాలు అనేటివి చాలా ఎక్కువ అవుతాయి. కాబట్టి ఎర్రటి రంగులో ఉన్నటువంటి టమాటాలను వండొద్దు. తర్వాత దోసకాయలు వండితే కొన్ని రకాల దరిద్ర దోషాలు పట్టి పీడిస్తాయి. తర్వాత చేదుగా ఉన్నటువంటి కాకరకాయ, రేపు మనం నోటి తీపి చేసుకుంటూ ఉంటాం పండగ కాబట్టి కాకరకాయ మాత్రం చేదుగా ఉంటుంది కాబట్టి కొన్ని రకాల కష్టాలను సమస్యలను పెంచుతుంది కాబట్టి కాకరకాయను వండొద్దు. అలాగే మెంతుల్ని కూడా ఈ కూరల్లో వేయొద్దు. ఇక దుంపల్ని అంటే బంగాళదుంపలు కావచ్చు, ముల్లంగి కావచ్చు, ఇట్లా మనకి కొన్ని రకాల చిలకడ దుంపలు, స్వీట్ పొటాటోస్ వీటిని కూడా వండొద్దు. వీటితో పాటుగా గోరుచిక్కుళ్ళు, అలాగే మామూలు చిక్కుళ్ళు మనకు రెండు ఉంటాయి కదండి, వీటిని కూడా ఈ చిక్కులను వండొద్దు. చిక్కుల్లో వండితే రేపు మీరు చిక్కుల కొడుకును తెచ్చుకున్నట్టే మీ జీవితం అంతా కూడా సమస్య లేని చిక్కులతో ఇబ్బంది పడే అవకాశం అనేది ఉంటుంది. తర్వాత కుజగ్రహానికి సంబంధించిన ఎర్ర కంది పప్పును కూడా రేపు పొరపాటున కూడా వండొద్దు, తినొద్దు. ఇవి ఏంటంటే ఎరుపు రంగులో ఉంటాయి కాబట్టి వీటిని వండటం వలన చాలా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది కాబట్టి ఎర్ర కందిపప్పును వండొద్దు, కుజ దోషాలు ఎక్కువ అవుతాయి. మీకు కావాలంటే పచ్చ కందిపప్పును వండుకొని తినొచ్చు, ఇబ్బంది అనేది ఉండదు. తర్వాత బీరకాయలు కూడా రేపు పొరపాటున కూడా వండొద్దు. ఇది కూడా ఏంటంటే చాలా పొడవుగా అంటే మీరు ఉన్నటువంటి అంత తొక్కు ఇవన్నీ కూడా కొన్ని రకాలైనటువంటి దోషాలను పెంచుతూ ఉంటాయన్నమాట. వీటితో పాటుగా గుమ్మడికాయ జ్యూసులను ఈ మధ్య చాలా ఎక్కువగా వాడుతున్నారు. కానీ రేపు బూడిద గుమ్మడికాయను కానీ, బూడిద గుమ్మడికాయ జ్యూసును కానీ, అలాగే తీపి గుమ్మడికాయను సాంబార్లో వేసుకోవడము, దప్పడం చేసుకోవడము, ఇలాంటితో పాటుగా సొరకాయ వండుకోవడం కానివ్వండి, సాంబార్లో వేసుకోవడం కానీ, పాలు పోసుకొని వండుకోవడం కానివ్వండి, ఇలాంటి పొరపాట్లు పొరపాటున కూడా చేయొద్దు. వీటితో పాటుగా క్యారెట్, బీట్రూట్, ముల్లంగి ఇవి కూడా మనకు దుంప జాతికి కిందికి వస్తాయి. ఇవి కూడా మనకు ఎరుపు రంగులో ఉంటాయి, సమస్యలను పెంచుతూ ఉంటాయి. ముల్లంగి ఏంటంటే కొన్ని రకాలైనటువంటి శని దోషాలను పెంచుతూ ఉంటుంది కాబట్టి వీటిని కూడా వండొద్దు. వీటితో పాటుగా మనకు పుట్టగొడుగులు అన్నమాట, మష్రూమ్స్ అంటారు కదా, ఇవి నాన్ వెజ్ రుచిని పోలి ఉంటాయి కాబట్టి ఈ పుట్టగొడుగులను కూడా వండొద్దు. అలాగే కూరల్లో ఉల్లి, వెల్లుల్లి, అల్లము, ధనియాలు, మసాలాకు సంబంధించినటువంటి ఐటమ్స్ ఏవైతే ఉంటాయో అలాంటివి వాటిని వేసుకోకూడదు. వేసుకుంటే మాత్రం చాలా ఇక్కట్లు అనేటివి వస్తాయి. ఇక మనందరికీ తెలిసినటువంటి విషయం, నాన్ వెజ్ చికెన్ కానివ్వండి, మటన్ కానివ్వండి, ఫిష్, చేపలు, పీతలు, రొయ్యలు, సీ ఫుడ్ ఇలాంటివి ఏవి కూడా వండొద్దు, తినొద్దు. అలాగే వీటితో పాటుగా కోడిగుడ్డు, చాలామంది కోడిగుడ్డును శాకాహారంగా భావిస్తారు. కోడి ఏ చెట్టుకు కాయటం లే, కోడి పెడితేనే గుడ్డు అనేది వస్తుంది కాబట్టి ఇది కూడా మాంసాహారమే కాబట్టి వీటిని కూడా పొరపాటున తినొద్దు. ఇవి తినకూడని ఆహారాలు అయితే ఇవి తప్ప ఇంకా ఏవి అయినా సరే తినొచ్చు. ఆకుకూరలు తినొచ్చు, కందిపప్పు మామూలుగా కందిపప్పు తినొచ్చు, ఇంకా ఏవైనా తినొచ్చు అన్నమాట. ఇంకా చక్కగా ఇలా నియమాలను ఆచరించి శ్రీ మహావిష్ణువు దేవాలయానికి వెళ్ళడము, అక్కడ చక్కగా మీ యొక్క గోత్రనామాలను పిల్లలు, పెద్దల పేర్ల కుటుంబం అంతా కూడా చక్కగా పూజ చేయించుకోవడము. అలాగే ప్రదక్షిణలు ఈ రోజున సరి సంఖ్యలో చేయాలి. అంటే ఎప్పుడు కూడా బేసి సంఖ్యలో చేయాలి. కానీ ఇప్పుడు ఈ వైకుంఠ ఏకాదశి రోజున సరి సంఖ్యలో 2 సార్లు కానీ, 4 సార్లు కానీ, 6 సార్లు కానీ ఇలా సరి సంఖ్యలో ప్రదక్షిణలు చేస్తే విష్ణుమూర్తి యొక్క ఆశీర్వాదం త్వరగా కలుగుతుంది. కాబట్టి చక్కగా ఇలాంటి నియమాలన్నింటివి ఆచరించండి. అలాగే రేపు మీరు తెల్లవారుజామున దేవాలయానికి వెళ్ళడం చాలా మంచిది. ఒకవేళ కుదరని వాళ్ళు ఏంటంటే కనీసం 12 గంటల లోపైనా సరే పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. అది కూడా వెళ్ళలేని వాళ్ళు ఏంటంటే ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని చెప్పుకోండి. ఉపవాసం ఉండగలిగే శక్తి ఉంటే ఉండండి. ఉపవాసం లేని వాళ్ళు ఇలా అల్పాహారం, పాలు, పండ్లను తీసుకోండి. అది కూడా మా వల్ల కాదు అనుకుంటే ఒక పూట భోజనం చేసి ఒక పూట ఉపవాసం ఉండే ప్రయత్నం చేయండి. దానివల్ల మీ యొక్క ఆరోగ్యం కూడా మెరుగుపడుతుందన్నమాట. అర్థమైంది కదండి ఏం చేయాలో ఏం చేయకూడదు అనేది. మన వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి మిత్రులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర అయిపోతుంది, అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేది కూడా యాడ్ చేయించు. మీకు తెలిసిన బంధుమిత్రులకు కూడా షేర్ చేయండి. ఇంత విలువైనటువంటి సమాచారం తెలియజేసినందుకు వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కామెంట్ బాక్స్లో ఓం నమో భగవతే వాసుదేవాయ అని చెప్పి కామెంట్ చేయండి. అలాగే మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలానే బెల్లుని క్లిక్ చేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదాలు ఇంతవరకు చూసినందుకు.